హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ DAలు మంజూరుపై కీలక నిర్ణయాలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. ఇక ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి వెళ్ళిపోయినట్లయితే కరువు భత్యానికి కరువే వచ్చింది. కరువు భత్యానికి కరువు వచ్చిందని టీఎస్ సిపిఎస్ EU అధ్యక్షుడు స్థితప్రజ్ఞ అన్నారు. ఈ మేరకు శనివారం అప్సిడ్స్ బీమా భవన్లో TG CPS employees union Hyderabad జిల్లా అధ్యక్షుడు నాగులవంచ నరేందర్ రావు ఆధ్వర్యంలో పిఏఓ కార్యాలయం ముందు సిపిఎస్ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై పోరు దీక్ష నిర్వహించినట్లు సమాచారం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండేళ్ల బకాయిలను రెండేళ్ల వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పినా ఇప్పటి వరకు రూపాయి కూడా రాలేదు సారు, ఇంకెప్పుడిస్తారు మీరు అంటూ డిప్యూటీ సీఎంను ప్రశ్నించినట్లు సమాచారం. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపులకు కేటాయించిన 700 కోట్లలో సిపిఎస్ ఉద్యోగుల వాటా ఎంత ఉందో స్పష్టంగా వెల్లడించాలని డిమాండ్ చేసినట్లు సమాచారం. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ఉద్యోగుల పెండింగ్ బిల్లులన్నీ చెల్లిస్తామని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని, ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏను సకాలంలో ఇస్తామని, పిఆర్సీని 6 నెలల్లో అమలు చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని గుర్తు చేసినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అయితే రెండేళ్లు గడిచిన పెండింగ్ బిల్లుల సంఖ్య పెరుగుతుందే తప్ప ఉద్యోగుల సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. డిఏ కరువు భత్యం బకాయిలను జీపీఎస్ పరిధిలో ఉన్న ఉద్యోగుల ఖాతాలకు జమ చేశారని, అయితే సిపిఎస్ ఉద్యోగులకు మాత్రం వాయిదా పద్ధతిలో చెల్లించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారని తెలిపారు. ఆ ఉత్తర్వులు జారీపై ఎన్నో రోజులు గడిచినా ఇప్పటికీ చెల్లింపులు జరగకపోవడంతో పెండింగ్ బిల్లుల సంఖ్య మరింత పెరుగుతుందన్నారు. నెలకు రూపాయలు 700 కోట్లు చెల్లిస్తున్నామని ప్రభుత్వం చెబుతుంది. అయితే రిటైర్డ్ అయిన సిపిఎస్ ఉద్యోగి అటు జీతం లేక ఇటు పెన్షన్ లేక తన కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో ప్రభుత్వం ఆలోచించాలన్నారు. వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని స్థితప్రజ్ఞ డిమాండ్ చేసినట్లు సమాచారం.
ఇక ఈ కార్యక్రమంలో టీఎస్ సిపిఎస్ ఈయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్వల్ శ్రీకాంత్, కోశాధికారి నరేష్ గౌడ్, సహాధ్యక్షులు కోటకొండ పవన్, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, కోశాధికారి శ్యామ్ సుందర్, జాయింట్ సెక్రటరీ భాస్కర్ అంజిరెడ్డి, సుధాకర్, శ్రీనివాసరావు, అరవింద్, శంకర్, ధర్మేందర్, కవితాశ్రీ, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, మేడ్చల్ జిల్లా కార్యదర్శి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.